ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణువత్కమలవాసిని విశ్వమాతః శ్రీలోలజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం లక్ష్మీ సహస్రనామంలోని ఇరవై నాలుగవ శ్లోకం శారద శరసంధాన సర్వశాస్త్ర స్వరూపిణి యుద్ధ మధ్యస్థితాదేవి సర్వభూత ప్రభంజని. నూట డెబ్బై ఆరు నామం శారద. ఓం శారదా జై నమ. శరత్కాలమందు ఆరాధ్య దేవత. రెండు శరద్రూపిణి. మూడు ఏడాకుల అరటి చెట్టు. నాలుగు ఆ క చ ట త ప య అను ఏడు సర్గ వర్గాలతో విలసిల్లు భాషారూపిణి. ఐదు సరస్వతి. ఆరు కార్తీక పూర్ణమ రూపిణి పూర్ణిమారూపిణి. ఏడు సారం అనగా సా సారం అనగా సారం అనగా వేదసారం లోకమును ప్రసారం చేసిన తల్లి. ఎనిమిదవ అర్థం శరములన బాణములు, అవి గీర్బాణములు. ఆ గీర్బాణములు గల జగన్మాత గైర్వాణి అనగా సంస్కృత భాష. పరిణామం నూట డెబ్బై ఏడు శరసంధాన. ఓం శరసంధానై నమః. శరములను బాణములను దుష్టుల మీద సంధించున్నది. స్వజనుల మీద అయితేనేమో గీర్బాణముల మీద సంధించున్నది. నూతన దంపతుల మీద పుష్పబాణమును సంధించున్నది. ఇట్లే ప్రపంచం మీద మంత్రబాణమును సంధించున్నది. ప్రణవోహిధను శరో హ్యత్మా బ్రహ్మ్యత్య బ్రహ్మ లక్ష్యముచ్యతే. ముండకోపనిషత్. ఓంకారం ధనస్సు, ఆత్మ శరము, లక్ష్యం బ్రహ్మ. అట్టి శరసంధానం చేతలి ఓంకారం చే ధనుస్తే ఆత్మను శరముగా బాణంగా చేసుకుని లక్ష్యముగా బ్రహ్మను పొందాలి. అనగా వేదముల ద్వారా ఆత్మను బ్రహ్మయందు లక్ష్యం చేసుకోవాలి. అట్లు లక్ష్యం చేయగలిగిన తల్లి లక్ష్మి లేక శరములనగా జీవులు. నూట డెబ్బై ఎనిమిదనం సర్వశాస్త్ర స్వరూపిణి సర్వశస్త్ర స్వరూపిణ్యై నమః. సమస్త శాస్త్రముల తల్లి స్వరూపములే ఆ తల్లి కనుసైగలో నుండెను. నూట డెబ్బై తొమ్మిది యుద్ధ మధ్యస్థిత. ఓం యుద్ధ మధ్యస్థిత జై నమః. యుద్ధముల మధ్యలో జయరూపిణిగా జయములు చేకూర్చు విజయం విజయమాత విజయాంబిక. పాండవ కౌరవుల మధ్య యుద్ధ మధ్య వేసిన భగవద్గీత రూపం. నూట ఇరవై దేవి. ఓం దేవ్యై నమః. మహాదేవి అను సంజ్ఞ తనకొక్క దానికే వర్తించు మహాతల్లి. నూట ఇరవై ఒకటి నామం సర్వభూత ప్రభంజని. ఓం సర్వభూత ప్రభంజన్యై నమః. సమస్త భూతములను పిశాచములను భగ్నం చేయు జగదీశ్వరి.
మంగళం కౌస మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గరుడధ్వజ శ్రీకాంతాయ కళ్యాణధేన తీర్థనం శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం మనసుండవే మంగళానానివాసాయ యాదాద్రిసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమైః సర్వైః పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.
No, no.